Icon star Allu Arjun fans Pushpa two కోసం ఎంతో ఈగర్గా ఎదురు చూస్తున్నారు. మొన్నటి వరకు దేవర కోసం ఆడియన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. ఇక ఇప్పుడు దేవర సినిమా రిలీజ్ అయిపోవటంతో pushpa టూ కోసం వెయిట్ చేస్తున్నారు. దాదాపు మూడు సంవత్సరాల తర్వాత అల్లు అర్జున్ మరోసారి పుష్పరాజ్గా వెండితెరపైకి రాబోతున్నాడు. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో pushpa మొదటి భాగం సంచలన విజయం సాధించిన విషయం తెలిసిందే. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన pushpa సినిమా భారీ హిట్ని అందుకుంది. ఈ సినిమాలో బన్నీ నటనకు జాతీయ అవార్డు దక్కింది. తెలుగు సినిమా స్థాయిని pushpa సినిమా మరో మెట్టు పైకి ఎక్కించింది. ఇక ఇప్పుడు pushpa టూతో రానున్నాడు ఐకాన్ స్టార్. అయితే pushpa టూ నుంచి ఇప్పటి వరకు విడుదలైన పోస్టర్స్, సాంగ్స్ పై అంచనాలను భారీగా పెంచేశాయి. ఇక ఈ మూవీ ట్రైలర్ ఎప్పుడు విడుదలవుతుందా అని అభిమానులు వెయిట్ చేస్తున్నారు. నవంబర్ రెండో వారంలో ట్రైలర్ను విడుదల చేయడానికి సుకుమార్, అల్లు అర్జున్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. అలాగే సినిమా విడుదలకు మూడు వారాల ముందు నుంచి ప్రమోషన్స్ కార్యక్రమాలు ప్రారంభించబోతున్నట్లు కూడా టాక్ వినిపిస్తుంది. pushpa టూ మొదటి భాగం కంటే పది రెట్లు ఎక్కువ యాక్షన్తో ఉండబోతుందని తెలుస్తుంది. pushpa టూలోని ప్రతి సన్నివేశం ప్రేక్షకులకు అద్భుతమైన థియేట్రికల్ అనుభూతిని కలిగించే విధంగా సుకుమార్ ప్లాన్ చేస్తున్నారు. మరి ఈ సినిమా అల్లు అర్జున్ ఎలాంటి మ్యాజిక్ చేస్తాడో చూడాలి. ఈ సినిమా విడుదల తేదీ డిసెంబర్ ఆరు అయితే ముందుగా ఈ చిత్రాన్ని ఆగస్టులోనే విడుదల చేయాలనుకున్నారు. కానీ షూటింగ్ పెండింగ్ కారణంగా వాయిదా పడిందని టాక్. pushpa మొదటి భాగం అల్లు అర్జున్ని పాన్ ఇండియా స్టార్ని చేసింది. సుమారు నూట యాభై కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద మూడు వందల యాభై కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. pushpa టూ మరింత బంపర్ వసూళ్లను సాధిస్తుందనే నమ్మకంతో ఉన్నారు మేకర్స్. ఇప్పుడు pushpa టూ సినిమాను దాదాపు నాలుగు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారని తెలుస్తుంది. Icon star Allu Arjun fans Pushpa two కోసం ఎంతో ఈగర్గా ఎదురు చూస్తున్నారు. మొన్నటి వరకు దేవర కోసం ఆడియన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. ఇక ఇప్పుడు దేవర సినిమా రిలీజ్ అయిపోవటంతో pushpa టూ కోసం వెయిట్ చేస్తున్నారు. దాదాపు మూడు సంవత్సరాల తర్వాత అల్లు అర్జున్ మరోసారి పుష్పరాజ్గా వెండితెరపైకి రాబోతున్నాడు. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో pushpa మొదటి భాగం సంచలన విజయం సాధించిన విషయం తెలిసిందే. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన pushpa సినిమా భారీ హిట్ని అందుకుంది. ఈ సినిమాలో బన్నీ నటనకు జాతీయ అవార్డు దక్కింది. తెలుగు సినిమా స్థాయిని pushpa సినిమా మరో మెట్టు పైకి ఎక్కించింది. ఇక ఇప్పుడు pushpa టూతో రానున్నాడు ఐకాన్ స్టార్. అయితే pushpa టూ నుంచి ఇప్పటి వరకు విడుదలైన పోస్టర్స్, సాంగ్స్ పై అంచనాలను భారీగా పెంచేశాయి. ఇక ఈ మూవీ ట్రైలర్ ఎప్పుడు విడుదలవుతుందా అని అభిమానులు వెయిట్ చేస్తున్నారు. నవంబర్ రెండో వారంలో ట్రైలర్ను విడుదల చేయడానికి సుకుమార్, alluarjun ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. అలాగే సినిమా విడుదలకు మూడు వారాల ముందు నుంచి ప్రమోషన్స్ కార్యక్రమాలు ప్రారంభించబోతున్నట్లు కూడా టాక్ వినిపిస్తుంది. pushpa టూ మొదటి భాగం కంటే పది రెట్లు ఎక్కువ యాక్షన్తో ఉండబోతుందని తెలుస్తుంది. pushpa టూలోని ప్రతి సన్నివేశం ప్రేక్షకులకు అద్భుతమైన థియేట్రికల్ అనుభూతిని కలిగించే విధంగా సుకుమార్ ప్లాన్ చేస్తున్నారు. మరి ఈ సినిమా alluarjun ఎలాంటి మ్యాజిక్ చేస్తాడో చూడాలి. ఈ సినిమా విడుదల తేదీ డిసెంబర్ ఆరు అయితే ముందుగా ఈ చిత్రాన్ని ఆగస్టులోనే విడుదల చేయాలనుకున్నారు. కానీ షూటింగ్ పెండింగ్ కారణంగా వాయిదా పడిందని టాక్. pushpa మొదటి భాగం అల్లు అర్జున్ని పాన్ ఇండియా స్టార్ని చేసింది. సుమారు నూట యాభై కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద మూడు వందల యాభై కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. pushpa టూ మరింత బంపర్ వసూళ్లను సాధిస్తుందనే నమ్మకంతో ఉన్నారు మేకర్స్. ఇప్పుడు pushpa టూ సినిమాను దాదాపు నాలుగు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారని తెలుస్తుంది. Icon star alluarjun fans Pushpa two కోసం ఎంతో ఈగర్గా ఎదురు చూస్తున్నారు. మొన్నటి వరకు దేవర కోసం ఆడియన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. ఇక ఇప్పుడు దేవర సినిమా రిలీజ్ అయిపోవటంతో pushpa టూ కోసం వెయిట్ చేస్తున్నారు. దాదాపు మూడు సంవత్సరాల తర్వాత alluarjun మరోసారి పుష్పరాజ్గా వెండితెరపైకి రాబోతున్నాడు. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో pushpa మొదటి భాగం సంచలన విజయం సాధించిన విషయం తెలిసిందే. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన pushpa సినిమా భారీ హిట్ని అందుకుంది. ఈ సినిమాలో బన్నీ నటనకు జాతీయ అవార్డు దక్కింది. తెలుగు సినిమా స్థాయిని pushpa సినిమా మరో మెట్టు పైకి ఎక్కించింది. ఇక ఇప్పుడు pushpa టూతో రానున్నాడు ఐకాన్ స్టార్. అయితే pushpa టూ నుంచి ఇప్పటి వరకు విడుదలైన పోస్టర్స్, సాంగ్స్ పై అంచనాలను భారీగా పెంచేశాయి. ఇక ఈ మూవీ ట్రైలర్ ఎప్పుడు విడుదలవుతుందా అని అభిమానులు వెయిట్ చేస్తున్నారు. నవంబర్ రెండో వారంలో ట్రైలర్ను విడుదల చేయడానికి సుకుమార్, alluarjun ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. అలాగే సినిమా విడుదలకు మూడు వారాల ముందు నుంచి ప్రమోషన్స్ కార్యక్రమాలు ప్రారంభించబోతున్నట్లు కూడా టాక్ వినిపిస్తుంది. pushpa టూ మొదటి భాగం కంటే పది రెట్లు ఎక్కువ యాక్షన్తో ఉండబోతుందని తెలుస్తుంది. pushpa టూలోని ప్రతి సన్నివేశం ప్రేక్షకులకు అద్భుతమైన థియేట్రికల్ అనుభూతిని కలిగించే విధంగా సుకుమార్ ప్లాన్ చేస్తున్నారు. మరి ఈ సినిమా alluarjun ఎలాంటి మ్యాజిక్ చేస్తాడో చూడాలి. ఈ సినిమా విడుదల తేదీ డిసెంబర్ ఆరు అయితే ముందుగా ఈ చిత్రాన్ని ఆగస్టులోనే విడుదల చేయాలనుకున్నారు. కానీ షూటింగ్ పెండింగ్ కారణంగా వాయిదా పడిందని టాక్. pushpa మొదటి భాగం అల్లు అర్జున్ని పాన్ ఇండియా స్టార్ని చేసింది. సుమారు నూట యాభై కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద మూడు వందల యాభై కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. Pushpa టూ మరింత బంపర్ వసూళ్లను సాధిస్తుందనే నమ్మకంతో ఉన్నారు మేకర్స్. ఇప్పుడు Pushpa టూ సినిమాను దాదాపు నాలుగు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారని తెలుస్తుంది.